హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సండే మార్నింగ్ అండి. చూడండి మా ఇల్లంతా ఎలా ఉందంటే అసలు ఎక్కడ సామాన్ అక్కడ పడేస్తున్నాయి. నిన్నటి నుంచి కొంచెం అంట్లు తోమడం అలాంటివి ఏమీ చేయలేదన్నమాట. ఫుల్గా పని ఉంది ఈరోజైతే. కిచెన్ మాత్రం అస్సలు చెప్పడానికి లేదండి, అలా ఉంది. నిన్న పిండి మరి నుంచి పిండి పట్టించుకొని వచ్చుకున్నాను, అది కూడా ఇక్కడే పెట్టాను, అస్సలు తీరిక లేదు. నిన్న రవ్వ లడ్డు చేశానండి, దానికోసము షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాను, అది ఇక్కడే ఉంది. అంట్లు చూడండి ఎన్ని పడ్డాయో ఈరోజు, అసలు ప్లాట్ఫామ్ చూస్తే భయం వేస్తుంది, అలా ఉంది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఈరోజు. ఇక్కడ నుంచి అన్నీ తీసేసుకున్నాను, స్పూన్స్ ఏవి కడగలేదు, అలాగే ఉంచేసాను. నైటు అలసిపోయాను, ఇంకా అవన్నీ అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చూడండి పొద్దున్న రవ్వ పొంగల్ చేశాను అనమాట. దాంట్లో నుంచి మిరియాలన్నీ తీసి పక్కన పెట్టేశాడు మా బాబు. అస్సలు మిరియాలు తినడండి. ఇంత చెప్తాము పొంగల్లో మిరియాలే ఇంపార్టెంట్ అని, ఆయన అస్సలు తినడు, తీసి తీసి పక్కన పెడుతూ ఉంటాడు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు, మధ్యాహ్నం 1 తర్వాతే వస్తాడు వాడు. ఇప్పుడు నేను ఎంతలోగా ఇవంతా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వంట చేసుకొని వాడు వచ్చేసరికి రెడీగా ఉంచాలి. ఇంకా పదండి స్టార్ట్ చేస్తాను ఇంకా నేను పని. చూడండి అంట్లు మొత్తం తోమేసుకున్నాను, ఇంకా అయిపోయింది. ఎంత క్లీన్ చేసినా నెలకు ఒకసారి మళ్ళీ ఎంత డస్ట్ వచ్చేస్తుందో. ఇప్పుడు మళ్ళీ పండగకి మళ్ళీ క్లీనింగ్ చేసుకోవాలి. ఇంకా ఈరోజు పెట్టేసుకుంటాను ఈ పని కూడా. కిచెన్లో గ్రిల్స్ నెట్ ఉందండి మాకు, కిచెన్ కిటికీకి దానికి మొత్తం చూడండి ఎలా జిడ్డు పట్టిపోయిందో. దీన్ని కూడా మొత్తం క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను. లిక్విడ్ చేసుకుందాం ఒకటి. చూడండి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఒక నిమ్మకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అందులోకి సర్ఫ్ కూడా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. తర్వాత వంట సోడా వేసుకుంటున్నాను 1 స్పూను. ఈ లిక్విడ్ని కొంచెం చల్లారిన తర్వాత ఒక బాటిల్లో పోసుకొని కిచెన్లో కిటికీలు ఉంటాయి కదా, బాగా జిడ్డు పట్టిపోయి ఉంటాయి కదా, వీటికి ఇంకా ఫ్యాన్కి చల్లుకొని తుడిచేసుకుందాం. బాగా క్లీన్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా క్లీన్ అవుతుంది. జిడ్డు బాగా వదులుతుంది కిచెన్ గ్రిల్స్కి. చూడండి ఎంత బాగా క్లీన్ అయ్యిందంటే అటువైపుకి నెట్ ఉందన్నది కూడా తెలియట్లేదు, అంత క్లీన్ అయింది. జిడ్డు కూడా బాగా వదిలిందండి దీనికి. ఫ్యాన్స్ కూడా బాగా క్లీన్గా అయిపోయాయి. చూడండి ఎంత చక్కగా మెరుస్తున్నాయి ఇప్పుడైతే. గురించి చెప్తానండి. ఇది ఈ కత్తి బాగా షార్ప్గా ఉంటుందండి. అసలు ఎంత సన్నగా కట్ చేస్తుందంటే చాలా సన్నగా కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది ఇది.
ఇలాంటిది నేను ఫస్ట్ టైము నాకు ఒకసారి మా ఫ్రెండ్ ఇచ్చిందండి, ఒక 10 ఇయర్స్ బ్యాక్. తను వాళ్ళు నార్త్ ఇండియన్స్ అనమాట, వాళ్ళు బాంబే నుంచి తెప్పించుకుంటారంట అది. అయితే ఈ కత్తి చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇలాంటి కత్తులు ఇక్కడ ఎక్కడ దొరుకుతాయని చాలా వెతికాను. ఇంకా 10 ఇయర్స్ నుంచి అయితే వాడాను అనమాట నేను కత్తులు. అంటే 10 ఇయర్స్ నుంచి ఒకటే కత్తి వాడలేదు, ఒక 5-6 వరకు ఇచ్చింది తను, అవి వాడుతున్నా. ఇక్కడ ఏమవుతుందంటే ఇరిగిపోతుంది అనమాట, బాగా సన్నగా ఉంటుంది కదా ఇది, ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుంది అనమాట. అలాంటి అయినప్పుడు తీసి పారేసేదాన్ని అనమాట. ఇంకా ప్రతిసారి ఏం చింది తనని ఏం అడుగుతానులే అనిపించింది. ఎక్కడ దొరుకుతాయా అని వెతికితే సికింద్రాబాద్లో మోండా మార్కెట్ ఉంది కదండి, అక్కడ దొరికిందండి ఇది. ఇది సెకండ్ కత్తి అనమాట నాది, అక్కడ నుంచి తీసుకొచ్చుకున్నాను నేను. ఫస్ట్ ఇదైతే ఇది కూడా అంతే సేమ్ ఇక్కడ విరిగిపోయింది. ఈ రెండు నేను అక్కడ నుంచే తెచ్చుకున్నాను. 60 రూపీస్కి ఇచ్చారండి. 3 మంత్స్ అవుతుంది ఇవి 3 మంత్స్ అవుతుంది నేను ఇవి తీసుకొని. బాగా పనిచేస్తున్నాయి. ఏంటంటే స్పీడ్గా కట్ చేసుకోవడానికి వస్తుందన్నమాట. స్పీడ్గా కట్ చేసేసుకుంటాను. మళ్ళీ 60 రూపీస్కి ఒకటి ఇచ్చారండి, ఇది రెండు కలిపి 100 రూపీస్కి ఇచ్చారు. ఇవి అక్కడ మాత్రమే దొరికాయి నాకు. అంటే నాకు ఇది చాలా బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఈ కత్తితో నేను 10 ఇయర్స్ నుంచి యూజ్ చేశాను కదా, నాకు ఇది లేకపోతే అసలు పని అవ్వదు అనమాట. అందుకని నేను మీకు స్పెషల్గా చెప్తున్నా. కొన్ని కత్తులు ఇప్పుడు మనం తీసుకుంటున్నాం కానీ అవి చాలా మొండిగా ఉంటాయి. మా ఇంట్లో అయితే ఎన్ని కత్తులు ఉన్నాయో ఇంతకు ముందువి. ఈ కత్తి అయితే నేను 120 రూపీస్ ఏమో పెట్టి తీసుకున్నానండి. అసలు ఏమీ కట్ చేయదు, ఎప్పుడు ఇలాగే ఊరికే ఉందంటే ఉంది ఇంట్లో ఇది అంతే. ఇవి మాత్రం నేను ఎక్కువగా యూజ్ చేస్తాను, బాగా స్పీడ్గా కూడా కట్ అవుతాయండి. కత్తుల గురించి ఏంటి ఇంత చెప్తున్నాను అనుకుంటున్నారా? కొంచెంమందికి చాలా ప్రాబ్లం ఉంటుందండి. నేను ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తాను, కత్తులు అసలు తెగనే తెగవు అనమాట, మొండిగా ఉంటాయి, కట్ చేయడానికే రాదు. అందుకనేసి చెప్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇవి మోండా మార్కెట్ దగ్గర దొరుకుతాయండి, కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇవి మనం ఏమైనా కట్ చేసిన తర్వాత వాష్ చేసిన తర్వాత కంపల్సరీ తుడిచిపెట్టుకోవాలండి. అప్పుడైతేనే ఇలా నీట్గా ఉంటాయి, లేదంటే జంగు పట్టినట్టు అవుతాయి అన్నమాట. ఇది మాత్రం కంపల్సరీ చేయాలి. ఇంకా స్టీల్ స్టాండ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసుకోవద్దు. అలా వేస్తే ఇక్కడంతా జంగు పట్టినట్టుగా అయిపోతుంది అనమాట. బాల్కనీలో మనీ ప్లాంట్స్ ఉన్నాయి, రెండే రెండు ఉంచుకున్నానండి. ఇక్కడంతా మంచిగా పెద్ద పెద్ద గ్రీన్ బ్యాగ్స్ దొరుకుతాయి కదా, అందులో మట్టి వేసుకొని బాగా పెట్టుకున్నాను నేను. అయితే ఇక్కడ పైనుంచి అంతా ఎలకలు వచ్చేసి మొత్తం ఇక్కడ అంతా కొరికి పెట్టేసాయి, చెట్లను కూడా మొత్తం కొరికేసాయి. ఇంకా మనకు చాలా బాధ అనిపించింది. అన్నీ ఇంకెన్నిసార్లు పెట్టినా కూడా అలాగే అవుతుంది అనేసి మొత్తం తీసి పారేసాను మట్టితో సహా. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ దీని లోపల కింద నుంచి వస్తున్నాయండి. లోపల పెద్ద రంధ్రం చేసుకున్నాయి, కట్ చేసేసాయి అన్నమాట. అందులో నుంచి వస్తున్నాయి ఇప్పుడు. ఈరోజైతే ఇక్కడ పిల్లలు కూడా పెట్టాయి, అవి చూసాము. ఒక 9 పిల్లలు పెట్టాయి. ఎలుక ఒక 20 పిల్లల్ని పెడుతుందంటండి నెలలో ఒకసారి. చూడండి ఎంత బాధ వేస్తుంది కింద ఉన్నందుకు.
అపార్ట్మెంట్స్లో కింద ఉంటే చాలా ప్రాబ్లం అండి బాబు అసలుకి. ఈ ఉల్లిపాయలు చూడండి, మొత్తం బూజు పట్టేసినాయి. కొత్త ఉల్లిపాయలు అంట ఇవి. మొత్తం వీటికి ఏమంటారు, బ్లాక్ బ్లాక్గా వచ్చేసింది. వీటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవాలి. బియ్యం పిండి పట్టడానికి తీసినప్పుడు జల్లిస్తే ఇన్ని నూకలు వచ్చాయండి. ఇవి తీసుకెళ్ళి, ఈ నూకలు తీసుకెళ్ళి పైన పౌరాలకు పెట్టేస్తాను. చెప్పడము ఇప్పుడు ఆనియన్ అంతా నల్లగైపోయింది కదండి, దీన్ని నేను ఇలా వాష్ చేసేసుకుంటాను. వాష్ చేసేసుకొని పైన పొట్టు తీసేసుకొని ఎండలో ఆరబెట్టేసుకుంటాను. అప్పుడు నీట్గా ఉంటాయి కదండి. ఇలా ఉంటే అసలు ఈగలు వచ్చేస్తాయి, అన్నీ పాడైపోతూ ఉంటాయి లోపల. ఇంకా ఇవన్నీ మనం పైన తీసి మొత్తం క్లీన్ చేసుకొని బాగా ఎండకు ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా లోపల నుంచి పాడవకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా చేస్తున్నాను. ఈరోజు సండే స్పెషల్ చికెన్ కర్రీ చేశాను. కొంచెం గ్రేవీ ఉంచుకున్నాను ఎక్కువగా, రాత్రికి కూడా వచ్చేస్తుంది అనేసి ఇదే. తర్వాత rice, plain rice, white rice చేసుకున్నాం. పండగ వస్తుంది కదా, ఇంకా మళ్ళీ బ్లౌజులు రావడం స్టార్ట్ అయ్యింది. ఉన్నాయి, కాకపోతే నాకు ఒంట్లో బాగాలేక కుట్టలేదనమాట. ఇప్పుడు ఇంకా అర్జెంటుగా కుట్టాల్సి వస్తుంది, అందుకే కటింగ్ చేసుకుంటున్నాను.